Welcome to SN Channel. షరతులు లేకుండా రెవెన్యూ శాఖలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరిన వీఆర్ఓ జేఏసీ. గతంలో వీఆర్ఓలుగా పనిచేసిన తామును ఎలాంటి షరతులు లేకుండా రెవెన్యూలోకి తీసుకోవాలని జేఏసీ నాయకులు ప్రభుత్వాన్ని కోరారు. సోమవారం వీఆర్ఓ జేఏసీ నాయకులు సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డిని కలిసి వినతిపత్రం అందజేశారు. వీఆర్ఓ వ్యవస్థ రద్దు సందర్భంగా గత బీఆర్ఎస్ సర్కార్ ఖరీదైన ప్రభుత్వ భూములను అన్యాక్రాంతం చేసిందని విమర్శించారు. గ్రామ రెవెన్యూ వ్యవస్థను ఉన్నప్పుడు ఒక గజం భూమి కూడా భూ కబ్జాదారులకు చేతుల్లోకి వెళ్ళలేదన్నారు. ప్రస్తుతం కొంతమంది ఉన్నతాధికారులు తప్పుడు ఆలోచనతో సీఎం తప్పుడు సూచన చేసి తప్పుదారి పట్టిస్తున్నారని, అలాంటి వారిని స్థానచలనం చేయాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం 2007లో ప్రవేశపెట్టిన గ్రామ రెవెన్యూ వ్యవస్థను యథావిధిగా పునరుద్ధరించాలని కోరారు. కొందరు ఉన్నతాధికారులు బీఆర్ఎస్కు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని, అలాంటి వారిని గ్రామ రెవెన్యూ వ్యవస్థలకు నియమించొద్దని విజ్ఞప్తి చేశారు. ఈ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్లి వీఆర్ఓల జేఏసీ నాయకులతో ఒక సమావేశం ఏర్పాటు చేయాలని కోరారు. దీనిపై స్పందించిన వేం నరేందర్ రెడ్డి వినతిపత్రంలో ప్రతిపాదించిన ప్రతి అంశాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్తానన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.